వరంగల్ ట్రై సిటీ ప్రజలకు నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన ప్రముఖ పిల్లల వైద్యులు డాక్టర్ కాగితోజు సురేందర్. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ఈ నూతన సంవత్సరంలో అందరూ బాగుండాలని కోరుతూ, పిల్లలకు వచ్చే వ్యాధుల పట్ల తల్లిదండ్రులు ఎప్పుడూ అప్రమత్తంగా ఉండాలని, వారికి సకాలంలో వైద్యం అందించడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉన్నానని, గత 30 సంవత్సరాలుగా శ్రీరామ్ చిల్డ్రన్స్ హాస్పిటల్ ద్వారా వైద్య సేవలు అందిస్తున్నానని తెలిపారు.
ఈ మెట్రో ఉదయము రెండు తెలుగు రాష్ట్రాల ప్రేక్షకులందరికీ నేను అనగా డాక్టర్ కాగితపు సురేందర్, పిల్లల డాక్టర్గా ఇక్కడ హన్మకొండలో ప్రాక్టీస్ చేస్తున్నాను. మీ అందరికీ 2024 సంవత్సరము పురస్కరించుకొని కొత్త నూతన సంవత్సరము శుభాకాంక్షలు తెలుపుతూ, మీరందరూ కూడా సుఖ సంతోషాలతో అందరూ మీరు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా కావాలని కోరుకుంటూ, ఈ మెట్రో ఉదయం కూడా దినదిన అభివృద్ధి అవుతూ ప్రజలకి అన్ని రకాలుగా వాళ్లకు వార్తలు వాళ్ళకి చేరవేస్తూ, వాళ్ళకి అందుబాటులో ఉంటూ, ప్రజల ఆశలు ఆకాంక్షలను మీరు నెరవేరుస్తూ ఇంకా అభివృద్ధి చెందాలని కోరుతూ నా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. నేను పిల్లల డాక్టర్గా ఇక్కడ ప్రైవేట్ ప్రాక్టీస్లో ఇక్కడ కాకాజీ కాలనీలో ప్రాక్టీస్ చేస్తున్నాను. కాకాజీ కాలనీ విజయటాకీస్ రోడ్లో. పిల్లలు అనగా పుట్టిన పిల్లల నుంచి 18 సంవత్సరాల పిల్లలందరికీ మేము ఇక్కడ చూడబడును. సో మీరు మీకు ఏమన్నా అని అవకాశాన్ని ఉపయోగించుకోగలరు అందరూ. Thank you.